Hello guys, welcome to our channel.
Om Sai Shri Sai Jaya Jaya సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ Sai ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి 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 ఓం సాయి శ్రీ Sai జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి Shri Sai.
ఈరోజు నేను శ్రీ సాయి దివ్య పూజ మేము ఎలా చేసుకుంటాము అనేది ఈ వీడియో అనమాట. సో మీకు ఎటువంటి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలన్నా, చాలా long pending issues ఏమన్నా ఉన్నాయి అంటే ఈ పూజ చేయడం ద్వారా మీకు ఖచ్చితంగా కోరిక అయితే నెరవేరుతుందనమాట. సో ఈ పూజని ఐదు వారాలు కానీ, ఏడు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ చేస్తానని మొక్కుకొని ఆ తర్వాత ఈ సాయి దివ్య పూజను అయితే మనం ఆరంభించాలి. ఈ పూజకి గల నియమాలు, మనం ఇంటిని అయితే శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలండి. తర్వాత ఇది మనం మొదటి గురువారం నాడు ముడుపు అయితే ఎలా కట్టాలి అనేది చెప్తాను. ముడుపు అనేది మనం ఒక వైట్ క్లాత్ తీసుకుని పసుపు నీళ్ళల్లో ముంచి అది ఆరిన తర్వాత రూపాయి కానీ లేదా రెండు రూపాయల నాణంతో కానీ ముడుపు అయితే కట్టాలి. మొదటి వారం కడితే సరిపోతుందనమాట. ఇప్పుడు మీ ఈ ముడుపు మీ ఇన్ని వారాలు మొక్కుంటే అన్ని వారాలు పూజ అయితే చేసుకున్న తర్వాత మీరు షిరిడి వెళ్తాము అనుకుంటే షిరిడీలో కానీ, లేదా మీ దగ్గరలో ఉన్న SaiBaba ఆలయంలో కానీ ఈ ముడుపునైతే సమర్పించవచ్చు. అలానే ఈ ఈ పూజకి మెయిన్గా మనం కిచిడి అయితే చేసి పెట్టాలి బాబా గారికి. అలాగే మన ఐదు వారాలు, ఏడు వారాలు, తొమ్మిది వారాలు ఎన్ని వారాలు అయితే మొక్కు అనుకుంటామో అన్ని వారాలు మొక్కు తీరిన తర్వాత మనము ఒక ఐదు ఐదు వారాలు అనుకుంటే ఐదు మందికి ఈ సాయి దివ్య చరిత పుస్తకము అలాగే ప్రసాదము పంచాలి. మీకు కనుక ఏమైనా సందేహాలు ఉన్నా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నేను ఫర్దర్ వీడియోస్లో మీకు ఆ డౌట్స్ని అయితే క్లియర్ చేస్తాను. Thanks for watching.